Hello ABP, Janupalli Srinivas ఈ పేరు చెబితే వెంటనే మీకు ఆయన ఎవరో గుర్తు రాకపోవచ్చు. అదే కోడికత్తి సీన్ అంటే మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆ పేరు తెలియని వారు ఉండరంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. 2018 అక్టోబర్ 25న ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డిపై విశాఖ ఎయిర్పోర్ట్లో కోడికత్తితో దాడి చేశాడు అంటూ ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఇదే జనుపల్లి శ్రీనివాస్. అప్పటి నుంచి ఆయన పేరు కోడికత్తి శ్రీనుగా స్థిరపడిపోయింది. ప్రస్తుతం ఆయనకు ఏపీ హైకోర్టులో బెయిల్ లభించింది 5 ఏళ్ల తర్వాత. 5 ఏళ్లుగా ఆయన జైల్లోనే మగ్గిపోతున్నాడు. ఆయన తల్లి, సోదరుడు అవిశ్రాంతంగా పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆయన తల్లి ఆరోగ్యం అయితే ఏమాత్రం బాగాలేదు వృద్ధాప్యం కారణంగా. చివరికి వాళ్ళ పోరాటం ఫలించిందనే చెప్పాలి. బెయిల్ అయితే లభించింది. హైకోర్టు బెయిల్ ఇస్తూనే ఒక కండిషన్ పెట్టింది, మీడియా ఇంటర్వ్యూలోనూ వాటిలోనూ పాల్గొవద్దు, బహిరంగ సభల్లోనూ రాజకీయ కార్యక్రమాల్లోనూ పాల్గొనే ప్రయత్నాలు చేయొద్దంటూ గట్టిగానే కొన్ని ఆదేశాలు ఇచ్చింది. అసలు ఈ కేసు పూర్వాపరాల్లోకి వెళ్తే 2018 అక్టోబర్ 25న అప్పటి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయనగరం జిల్లాలో తన పర్యటన ముగించుకుని రాజకీయ పర్యటన హైదరాబాద్ వెళ్తున్నారు. అదే టైంలో విశాఖ ఎయిర్పోర్ట్లో ఆయన ఫ్లైట్ కోసం వెళుతున్న క్షణంలో ఆయనపై ఒక దాడి జరిగింది. ఇదే ఇప్పుడు బెయిల్ వచ్చిన ఈ కోడికత్తి శ్రీను, ఈ కోడికత్తి పందెం కోళ్ళకు కడతారు కదా, అలాంటి బ్లేడ్తో ఆయనపై దాడి చేశాడు అనేది ఆరోపణ. అక్కడ ఉన్న వైసీపీ నేతలు, జగన్ ఎవరైతే సహాయకులు ఉంటారో వాళ్ళు, సెక్యూరిటీ సిబ్బంది ఎయిర్పోర్ట్కి సంబంధించి వాళ్ళందరూ ఇమీడియట్గా ఇదే సీన్ పట్టుకుని పోలీసులకు అప్పగించడం జరిగింది. అప్పటి నుంచి కేసు ఎదుర్కొంటున్నారు. జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ వెళ్ళిపోయారు, చికిత్స తీసుకున్నారు, ఆయన ఆరోగ్యపరంగా ఫిట్గానే ఉన్నారు తర్వాత. బట్ ఈ శ్రీను మాత్రం కేసు ఎదుర్కొంటూనే ఉన్నాడు. అప్పట్లో రాజకీయంగా టీడీపీ వాళ్ళు చేయించారు ఇది అంటూ వైసీపీ వాళ్ళు కాదు కాదు అతను వైసీపీ మద్దతుదారుడే, కావాలనే ఇలా దాడి చేయించుకున్నారు సింపతి కోసం అంటాడు టీడీపీ వాళ్ళు. ఇలా రకరకాలుగా ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతూనే వచ్చాయి. అవి ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాయి. సరే, ప్రస్తుతానికైతే గడిచిన 5 ఏళ్లుగా ఇతను జైల్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. రీజన్ ఏంటంటే 2018 అక్టోబర్ 25న దాడి జరిగితే 2019 జనవరి 1న ఈ కేసుని ఎన్ఐకి బదిలీ చేశారు. అదే ఏడాది మే 28 ఆ ప్రాంతంలో బెయిల్ వచ్చింది నిజానికి. కానీ దీనిపై అభ్యంతరాలు వచ్చాయి. కోర్టు ఇంకా దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరపాలి, మేము కూడా దర్యాప్తు జరపాల్సి ఉంది, ఇతను బయట ఉంటే సాక్ష్యాలు మాయమయ్యే అవకాశం ఉంది అంటూ అటు ఎన్ఐఏ వాదించింది. మరోవైపు అతని సంరక్షణపై కుటుంబ సభ్యులు డౌట్స్ వ్యక్తం చేశారు, పోలీసులు డౌట్స్ వ్యక్తం చేశారు. వీటన్నిటి నేపథ్యంలో ఆ బెయిల్ రద్దు అయిపోయింది, మళ్ళీ జైల్లో ఉండిపోయాడు. ఆ తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటున్న శ్రీన్ బయటికి రప్పించాలని ఆయన తరపు లాయర్లు ప్రయత్నిస్తూ వచ్చారు. కానీ శ్రీను ఒక్క విషయంలో చాలా పక్కాగా పట్టుబట్టాడు. ఇప్పుడు నేను బయటకు వస్తే గనక అది వైసీపీ వాళ్ళు కావచ్చు లేదా వేరే వాళ్ళు కావచ్చు, తమ నాయకుడి మీద దాడి చేశాననే ఉద్దేశంతో నాకేదైనా హాని తలపెట్టొచ్చు. నిజానికి ఆ రోజు ఏం జరిగిందన్న అనడానికి ప్రత్యక్ష సాక్షులు తాను, అలాగే ఇప్పుడు దాడి ఎదుర్కొన్న జగన్మోహన్ రెడ్డి. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వచ్చి అసలు ఏం జరిగింది అనేది అక్కడ చెప్తే, ఆయన విక్టిమ్ కాబట్టి, బాధితుడు కాబట్టి ఆయన వచ్చి ఆ మాట చెప్తే నా మీద ఉన్న అపోహలు తొలగిపోతాయి, నా మీద ఉన్న ఆరోపణలు తొలగిపోతాయి, నేను నిర్దోషిని, నేను బయటకు వచ్చినా నాకు ఎలాంటి ప్రమాదం జరగదు, ఎవరు నాపై దాడి చేయరు ఆవేశంతో, కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి సాక్ష్యం చెప్పాలి, అంతవరకు నేను బయటకు రాను, నాకు బెయిల్ వద్దంటూ ఇదే శ్రీనివాస్ పట్టుబట్టాడు. అందువల్ల వాయిదాల మీద వాయిదాలు నడుస్తూ ఉన్నప్పటికీ ఇది చాలా కాలం డ్రాగాన్ అవుతూనే వచ్చింది తప్ప బెయిల్ రాలే. ఈ మధ్యలో రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విశాఖపట్నం సెంట్రల్ జైలుకి సెక్యూరిటీ పర్పస్లో శ్రీనివాస్ని మార్చడం జరిగింది. ప్రస్తుతం ఆయన అక్కడే ఉంటున్నాడు. కోర్టు విచారణ కూడా కింది కోర్టు నుంచి హైకోర్టుకు వచ్చింది. హైకోర్టు పలు దఫాలుగా విచారణ జరిపింది. అయితే జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు కోరినా ఆయన రాలేదు. ఏదో వేరే వేరే పనుల్లో ఉన్న కారణంగానో మరొక సాకు చూపుతున్నా ఆయన అయితే అటెండ్ కాలేదు కోర్టుకి. గత కొంతకాలంగా శ్రీనివాస్ అయితే తన వాయిస్ మార్చారు. ఆయన తరపు వాదిస్తున్నటువంటి లాయర్ సలీం కూడా వాళ్ళ వాయిస్ని కొంచెం మార్చి ఇప్పుడు బెయిల్కి అయితే అప్లై చేశారు. 5 ఏళ్ళుగా జైల్లోనే ఉండిపోయాడు కాబట్టి తన అమూల్యమైన జీవితం జైల్లోనే ఉండిపోతుంది. నిజానికి కేసు ప్రూవ్ అయ్యి, దాడి చేసిన కేసు ప్రూవ్ అయ్యి, దాడి చేసిన ఇతనైనా కనుక రుజువు అయి ఉంటే, శిక్ష పడి ఉంటే ఈ టైంకి శిక్ష కూడా కంప్లీట్ అయ్యి బయటకు వచ్చేసింది 3 ఏళ్లలో. అలాంటిది 5 ఏళ్ళుగా అతను జైల్లోనే ఉంటున్నాడు అనేది న్యాయ నిపుణులు చెప్తున్నారు. సో ఇంక వీటన్నిటితో విసిగిపోయాడో లేకపోతే వేరే ఏదైనా డెసిషన్ మార్చుకున్నాడో తెలియదు కానీ బెయిల్కి అప్లై చేశాడు. దానిపై విచారణ జరుపుతూ వచ్చిన హైకోర్టు ఇంతకు ముందే విచారణ అంతా పూర్తి చేసి తీర్పును రిజర్వ్ చేసింది. ఆ తీర్పును ప్రస్తుతం బయటపెట్టింది. బెయిల్ ఇస్తూ ఒక ఆదేశాలు క్లియర్గా చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీడియాతో మాట్లాడొద్దు, లేనిపోయిన రాజకీయ ప్రకటనలు చేయొద్దు, బహిరంగ సభల్లో పాల్గొనవద్దు అంటూ చాలా స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇచ్చింది. దాంతో ఈ ఫార్మాలిటీ అవి ఉంటాయి కదా, ఈ ఫార్మాలిటీస్ అన్ని కూడా పూర్తి చేసుకుని పేపర్ వర్క్ అంతా బహుశా రేపు లేదా ఎల్లుండిలో జైలు నుంచి బయటకైతే వస్తాడు ఆ శ్రీనివాస్. ఇది పెద్ద సెన్సేషన్ అయితే చూడాలి. అంటే బయటకు వచ్చి ఏం మాట్లాడొద్దని చెప్పారు కాబట్టి తను సైలెంట్గా ఉండే అవకాశం అయితే కనబడుతుంది. చాలా కాలం తర్వాత అతను స్వేచ్ఛ వాయువులను అయితే పీల్స్తున్నాడనే చెప్పాలి. తన భవిష్యత్తు ప్రయాణం ఎలా ఉంటుందో చూడాలి. చాలా చాలా సందేహాలు వ్యక్తం చేశారు అతని సెక్యూరిటీ మీద రాజకీయ పార్టీలన్నీ కూడా. మరి ఇప్పుడు అతను బయటకు వస్తున్నాడు కాబట్టి తన భవిష్యత్తు ప్రయాణం ఎలా ఉంటుంది, మళ్ళీ ఒక సామాన్య జీవనంలోకి వెళతాడా లేకపోతే వేరే ఏదైనా రూట్ ఎంచుకుంటాడా అనేది తెలియాలంటే మరికొంతకాలం వేచాలి. ఏమైనప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో ఇక జైలులోనే గడిచిపోతుంది అతని జీవితం, బయటకు రాదంటూ కొన్ని అపోహలు షికారు చేస్తున్న వేళ శ్రీనివాస్కి బెయిల్ రావడంతో ఆయన కుటుంబ సభ్యుల ఆనందం అయితే వ్యక్తమవుతుంది. ముఖ్యంగా ఆయన తల్లి పరిస్థితి అస్సలు బాగాలేదు. ఇక్కడ నిరాహార దీక్ష కూడా చేశారు వైజాగ్లో ఆమె. తర్వాత విజయవాడలో కూడా నిన్న మొన్నటి వరకు కూడా ఆవిడ నిరాహార దీక్ష చేశారు. పోలీసులు భగ్నం చేశారు. ఆవిడ హెల్త్ బాగాలేదు, చాలా వృద్ధాప్యంలో ఉన్నారు. ఆవిడకైతే పెద్ద ఊరట అనేది ఇది చెప్పాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.